పాలు తాగుతావా అర్జున్?
కొంచెం విషయం ఉంటే కలిపివ్వు, తాగి చచ్చిపోతాను. ఎట్లా చూస్తుందో చూడు, గుడ్లు పీకేసేవాడు లేక. నా జీవితం సర్వనాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది.
మరి నా జీవితం ఎందుకు నాశనం చేయడానికి ట్రై చేసావు అర్జున్?
అసలు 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 ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నాకంతా తెలుసు.
ఆల్ఫ్రెడ్ ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ కూడా నీలాంటి సైకోటిక్ క్యారెక్టర్ రాసుండట. What a setting, what a setting. Just ఒక్క సీట్ కోసం అనుని పెళ్లికి బలి చేసావు కదా. జీనియస్, జీనియస్ రా నువ్వు.
ఆపరా, ఎవరైనా వింటారు.
ఎవరింటారా? అయినా రెండు రోజుల్లో పెళ్ళైపోతుంది. ఆ తర్వాత అను అత్తారింటికి, వీడు దుబాయ్కి పార్సల్.
అమ్మా అను, అంతా ఓకే కదా?
ఆ అంకుల్, ఇప్పుడే మొదలు పెట్టాం.
ఓ పర్లేదమ్మా, నువ్వు కొంచెం లీడ్ తీసుకుని వాడిని చూసుకో. రే అర్జున్, అను చూసి నేర్చుకో, భయపడకరా.
అర్జున్, నావి జస్ట్ టూ క్వశ్చన్స్. బేసిక్గానే నువ్వు ఇంత సెల్ఫిష్ అండ్ క్రూయలా, లేకపోతే నీ విషయంలో నేనేదైనా తప్పు చేశానా? Tell me Arjun. చిన్నప్పటి నుంచి నీ పక్కనే ఉన్నా, నీ సక్సెస్ నేను సెలబ్రేట్ చేశా, నువ్వు ఫీల్ అయితే నేను ఫీల్ అయ్యా. మరి ఎలా? జస్ట్ ఒక్క మాట, ఒక్క మాట అర్జున్. అను, నువ్వు నా దారికి అడ్డంగా ఉన్నా తప్పుకో అనుంటే నీకోసం అన్ని వదిలేసేదాన్ని. మోసం ఎందుకు చేశావు?
అన్నీ తెలిసాక ఇంట్లో వాళ్ళకి ఎందుకు చెప్పలేదు? నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు?
అర్జున్, నేనన్నీ ఆలోచించే చేశాను. ఇప్పుడు నిన్ను ఎక్స్పోజ్ చేస్తే మాక్సిమం అందరు నిన్ను తిడతారు, అంకుల్ నిన్ను కొడతారు. కానీ జరిగే నా పెళ్లి ఆగేది కాదుగా. చదువుకోవాలన్న నా కోరిక తీరకపోవచ్చుగా. కానీ ఇప్పుడు నీతో పాటు దుబాయ్ రావచ్చు. ఏ కాలేజ్లో సీట్ కోసం నువ్వు ఇంత డ్రామా ఆడావో అదే కాలేజ్లో నీతో పాటు చదువుకోవచ్చు.
అదెలా కుదురుతుంది?
అదెలా కుదురుతుందంటే కుదరాలి, కుదిరేలా నువ్వు చెయ్యాలి.
Anu, please try to understand, it's not possible. కావాలంటే నేను డ్రాప్ అవుతాను, నువ్వు వెళ్ళు.
నువ్వు నాతో రావాలి, దగ్గరుండి చదివించాలి. This is an order. నువ్వు ఎంత ఎదవ్వో బయట ఉన్న వాళ్ళకి తెలీదు, చెప్పనా?
వద్దు వద్దు వద్దు.
గుమ్మం దగ్గర డోర్ మ్యాట్ల తొక్కి పడేస్తారు. నాకిష్టమైనది నాకు దూరం చేయడానికి ట్రై చేస్తావా? ఇప్పుడు నుంచి నీకుంటుంది స్వామి. నీ ఫ్రీడమ్కి బెల్టేసి చైన్ నా చేతిలో పెట్టుకుంటా. వెళ్ళు వెళ్ళా, మూల పడుకో.
నేల మీద
బ్లాక్ మెయిలింగ్ లో ఉండే కిక్కే వేరప్ప.
Actually she has a point రా. అరే నువ్వు ఇప్పుడు డ్రాప్ అయితే తను ఒక్కదాన్ని ఫారెన్ పంపడానికి ఇంట్లో ఒప్పుకుంటారా? అందుకే నువ్వు తీసుకెళ్లాలని లింక్ పెట్టింది.
అసలు నువ్వు ఆ రోజు ఫంక్షన్లో ఇలా గౌడిగేలా గడిచి ఉండకపోతే వీడికి ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు హ్యాపీయా? ఇంకా నెక్స్ట్ ఏం చేయాలో చెప్పు.
ఇంకేం చేస్తాం, మా బావని రిక్వెస్ట్ చేసి ఆ ఇంకో క్యాండిడేట్ని తప్పించమని అడుగు.
ఓ
నో.
పోనీ ఒక్కసారి అడిగి చూస్తే?
ఒప్పుకోడు.
బతిమాలితే
లొంగడు. వాడి గురించి మీకు తెలియదు. వాడికి ఒళ్ళంతా చాదాస్తాం, బుర్ర నిండా మూఢనమ్మకం, సెంటిమెంట్ని మరీ వైలెంట్గా నమ్ముతాడు.
ఓ,
వాస్తు ప్రకారం దేశాన్ని, న్యూమరాలజీ ప్రకారం కాలేజీ పేరుని సెలెక్ట్ చేసుకున్నాడు. వాడిని బుట్టలో పడేయడం చాలా కష్టం.
మ్మ్.
సార్ ఆఫీస్ వచ్చింది సార్.
తెలుసు,
దిగండి మరి.
కాసేపు ఆగండి, రావుకాలం పోనివ్వండి. Twenty four twenty five. Thank you అండి. విజయం మాది.
Subject arrived.
దేవుడా, అంతా మంచి జరిగేలా చూసుకో. ఇదేం అపశకునం, నలిపిలేటి కుక్కలు ఆర్చుకుంటూ పోయింది.
కుక్కను తెచ్చావేంట్రా?
పిల్లి దొరకలేదు, లైట్ తీసుకో.
ఇప్పుడు ఎలా? అమ్మాయి దేవుడు ఉన్నాడు. దేవుడా, ఇందాక నల్లపిల్లి కుక్కలు ఆర్చుకుంటూ వెళ్ళిపోయింది. ఏ చెడు జరగకుండా చూసుకో స్వామి. అంతా ఇదే భారం. ఏంటి వైపరీత్యం.
యా చెప్పండి,
టొరినో కాలేజ్లో అడ్మిషన్ కోసం అప్లై చేశానండి, దాని స్టేటస్ కనుక్కుందామని.
ఏ కాలేజ్ అండి?
Torino.
Two two
Sister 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 sister,
Good acting. ఏం చేశారండి? అలా వెళ్ళిపోతుంది ఆ అమ్మాయి.
నేనేం చేశానండి? టొరినో కాలేజ్లో అడ్మిషన్ అప్లై చేశాను, దాని స్టేటస్ కనుక్కోవడానికి వచ్చానని చెప్పాను అంతే.
To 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 Torino college.
మీరు ఎక్కడికి వెళ్తారండి? ఉండండి, భయంగా ఉంది already.
Hey mister Yanam, please come here.
Yeah.
Meet mister,
Adavi Shankar Sastry, M Tech I I T second topper.
Oh hi.
మీరు చదివిన Torino college.
Oh nice, congrats.
ఊరుకోండి సార్, శుభమా అంటూ కాలేజ్కి వెళ్తున్న లెఫ్ట్ హ్యాండ్ ఇస్తారంటే రైట్ హ్యాండ్ ఇవ్వచ్చుగా.
నాకు రైట్ హ్యాండ్ లేదు.
అబ్బా ప్రాంక్. నిజంగానే లేదండి.
అదే కాలేజ్లో ఒక స్టూడెంట్ సరదా గన్ తెచ్చి అది పేలుతుందా లేదా టెస్ట్ చేద్దాం అనుకున్నాడు. పేలింది. ట్వంటీ స్టూడెంట్స్ అండ్ నా చెయ్యి.
Welcome to the public news. We fight for the public.
మరి
వార్తలు చదువుతున్నది మీ అరవింద్ పోస్వామి. ఈ రోజు breaking news. Torino school of management లో జరిగిన తాజా కాల్పుల్లో ఇరవై మంది భారతీయ విద్యార్థులు మృతి చెందారు.
మన కాలేజీ
చనిపోయిన వాళ్ళందరూ భారతీయులే కావటం విశేషం. ఇప్పుడు చనిపోయిన విద్యార్థుల ఫొటోస్ చూద్దాం.
బాగా రిజిస్టర్ అవుతుందని నేనే రెండుసార్లు చెప్పించా.
ఇదేంటండి అన్ని నా ఫోటోస్ లా కనబడుతున్నాయి?
What rubbish, సరిగ్గా చూడండి.
ఓకే, రబ్ చేసి చూస్తా.
చనిపోయిన విద్యార్థుల ముఖ చిత్రాలు ఇంకోసారి సరిగ్గా చూద్దాం.
చూద్దాం చూద్దాం. బట్ ఇందాకేంటి అన్ని ఫొటోస్ నాలా కనిపించాయి?
ఏదైనా చెడు జరిగే ముందు ప్రకృతి మనకు వార్నింగ్ ఇస్తుంది, జాగ్రత్త పడమని.
You're right brother. నేను కూడా ఇట్లనే కాలేజ్ ఈ కాలేజ్ జాయిన్ అయ్యేటప్పుడు నా ముందు నుంచి నల్ల పిల్లి పోయింది, నేను పట్టించుకోలేదు, చేయబోయింది.
ఓ షిట్.
అంటే పిల్లికే చేయబోతే అక్కడ పిల్లి, ఇక్కడ దీప్ మారిపోవడం, చివర్లో పిల్లర్పు. నో సార్, ఇది అపశకునం కాదు, it's a disaster of galaxies. Sorry to say, ఈ two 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 Torino college నాకు అడ్మిషన్ వద్దు సార్. నాకే కాలేజ్ లో అడ్మిషన్ వద్దు.
ఏం చేశారు వీడిని?
సైకిల్ చేసుకుంటారేంటండి? వద్దని చెప్పండి.
వద్దంటున్నారుగా.
వద్దు.
సరే, ఈ కాలేజీ లిస్ట్ నుంచి ఏదో సెలెక్ట్ చేసుకోండి.
సార్, ఇందాక నుంచి చూస్తున్నాను, మీ ఫేస్ లోంచి పాజిటివ్ వైబ్స్ పొంగి పొర్లిపోతున్నాయి సార్. మీ చేత్తోటి ఒక మంచి కాలేజ్ సెలెక్ట్ చేయండి sir.
Okay. Inky pinky donkey.
Kufli sir, నాకు ఇష్టమైన స్వీట్ కుల్ఫీ సార్. అలాంటిది కుఫ్లీ అంటే kulfi Kufli. Good vibes are already on. I accept Kufli fix.
Congrats
Thank you. Congrats bro, amazing. Thank you. Congrats congrats.
సంతకం పెట్టిన వేల విశేషం పెట్టు కానీ ఇలా లెఫ్ట్ హ్యాండ్ తో సెకండ్ ఇచ్చిన రైట్ హ్యాండ్ తో ఇచ్చేట్టు అనిపిస్తుంది sir. Sir, the whole credit goes to you.
అమ్మయ్యా, సంతకం పెట్టేసా?
పెట్టేసాగా. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఛాన్సే లేదు, పిల్లిగడ్డం సూటు లేదుగా.
అక్కడ పిల్లిగడ్డం ఇక్కడ లేదు. అయ్యో నా పిచ్చి.
Party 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 party.
Sir, I will be ever grateful to you. Last minute లో వచ్చి మీరు నా లైఫ్ ని కాపాడారు sir. You have literally transform me into.
Bye
రే జాగ్రత్త రే, డబ్బులు ఏమైనా అవసరం అయితే అనుని అడిగి తీసుకో. అనుని ఫాలో, జాగ్రత్త చూసుకోమావండి.
అక్క, క్యాబ్స్ ఇక్కడ ఉంటాయి.
క్యాబ్ ఎందుకురా, మీ బావ వచ్చారు కదా.
బావా?
ఆ.
నేను వస్తున్నాను చెప్పావా?
ఆ చెప్పాను.
అయినా వచ్చాడా?
ఆ.
Welcome to Dubai రా బామర్ది. నిన్నేరా. హలో మా, welcome to Dubai. ఎప్పుడు చిన్నప్పుడు చూసాను నిన్ను.
బావా, నువ్వు నాతో మాట్లాడుతున్నావా?
యా.
అంటే నా మీద కోపం హౌ?
పోయింది. ఇష్టం లేని పెళ్లి చేసుకున్నావంట కదా. కిడింగ్ రా.
యాక్చువల్లీ అన్నయ్య, నాకు ఒక డౌట్.
అడగమ్మా.
మీ ఇద్దరికి ప్రాబ్లం ఏంటి?
ఆ, అది ఒక విషాదమైన ప్రేమ కథ.
రే రే ఇట్రా రా, వెళ్ళి ఆ బ్రౌన్ చుడిదార్ అక్కకి లెటర్ ఇవ్వు. వెళ్ళు. పిలిచారా నాన్న? ఎవరు మీరు? ఆ? బ్రౌన్ చూడీదార్లో ఉన్న అక్కకి లెటర్ ఇవ్వరా అంటే అదే బస్ స్టాప్లో బ్రౌన్ చూడీదార్లో ఉన్న వాడక్కకి లెటర్ ఇచ్చాడు.
నాన్న.
అలా ఈ దుర్మార్గుడి వల్ల నా ప్రేమ కథ అడ్డం తిరిగింది. అది గొడవ. రా అర్జున్, ఇదే మీరుండబోయే ఇల్లు. ఇది మాస్టర్ బెడ్రూమ్, అది సెకండ్ బెడ్రూమ్, అక్కడ గెస్ట్ బెడ్రూమ్. మీకు కావాల్సినవన్నీ కొని పెట్టేశాను.
ఏమన్నా అవసరం ఉంటే కాల్ చేయి. నైట్ ఒంటరిగా బయటికి వెళ్ళొద్దు, చాలా risky area. Bye Anu.
Okay guys, sleep tight, take good rest.
Bye రా.
Okay, bye bye.
Bye.
Bye bye, see you.
నీకు ఏ రూమ్ కావాలి?
నీకే రూమ్ కావాలి?
మాస్టర్ బెడ్రూమ్ అది.
అయితే నాకు కూడా అదే కావాలి. ఏంటి?